ఓ నాయనో, ఎంతసేపు యాక్టింగ్ చేయాలరా బాబు ఇలాగా. ఈ ఖాళీ పుస్తకం పట్టుకొని చూడలేక చచ్చిపోతున్నాను.
ఏరా ఏం చేస్తున్నావు?
చూస్తున్నారు కదా మీరే, కష్టపడి చదువుకున్నానండి, మళ్ళీ ఏం చేస్తున్నాం అంటారండి?
చదువుకుంటున్నావా? ఎదవా నోరిప్పితే అబద్ధాలు, నోరిప్పితే అబద్ధాలు.
అబ్బా, ఇప్పుడు ఎందుకండి కొడుతున్నారు? ఇంట్లో కూర్చొని చదువుకోవడం కూడా తప్పేనా? ఇలాగైతే నేను కలెక్టర్ ఎప్పుడు అవుతాను చెప్పండి?
<laughs> చదువుకోవడం తప్పు కాదురా, ఇలా చదువుతున్నట్టు పుస్తకం తిరిగేసి మరీ చదువుతున్నావు చూడు, అది తప్పు, అది తప్పు. ఒరేయ్ ఇలాగైతే కలెక్టర్ కాదు ఆ బిల్ కలెక్టర్ కూడా కాలేవురా ఎదవా.
అయ్యో ఎందుకండి తెల్లవారే పసిబిడ్డను పట్టుకుని ఎలా కొడుతున్నారు? ఒరే మున్నా, వచ్చి టిఫిన్ తిను ముందు.
ఆ బాగుంది, ఇలా అరగంటకు ఒకసారి అన్ని పందిని మేపినట్టు మేపు. ఇప్పటికే పిల్లల పందిలా తయారయ్యాడు ఎదవా, చూడలేక చచ్చిపోతున్నా.
అబ్బా అలా అనకండి, చిన్నపిల్లవాడికి దిష్టి తగులుతుంది. నువ్వు తినరా నాన్న, తిను.
అమ్మా, ఇంతకీ ఏం టిఫిన్ చేసావే?
<laughs> నీ ఫేవరెట్ రా, పోపన్నం చేశాను ఇవాళ.
చిదినమ్మ, ఎప్పుడు పోపైనా. అమ్మా, నాకు ఆ డౌటే, నువ్వు చిన్నప్పుడు వంటలు అవి నేర్చుకోలేదా ఇంట్లో ఉండి? పోనీ చదివాను ఉద్ధరించావంటే ఏడో తరగతి ఏడు సార్లు ఫెయిల్ అయిపోయావు. ఇక ఇంట్లో కూర్చుని ఏం చేసేదాన్ని నువ్వు?
ఏరా వెదవా, పెద్దంతరం చిన్నంతరం లేదా నీకు? నీ నోటికి అద్దు అదుపు లేకుండా పోతుందిరా.
<laughs> ఇప్పటికన్నా అర్థమైందా నేను నన్ను ఎందుకు తొంతానా?
Few moments later.
ఓయమ్మో, ఈ కూరగాయల రేట్లు చూస్తుంటే నా బీపీ అమాంతం పెరిగిపోతుంది. ఏం కొనిసేస్తాం? నగరంలో న్యూ ఇయర్ వేడుకలపై ఆంక్షలు, బండి మీద తాగి దొరికితే మూడు నెలలు, డీజేలు పెట్టి గోల దొబ్బితే ఆరు నెలలు జైలు శిక్ష ఖరారు చేసిన ప్రభుత్వం. దరిద్రం వదిలిపోయింది.
ఇదెక్కడ గొడవండి బాబు, సంవత్సరానికి వచ్చే ఒక పండగ, దీన్ని కూడా జరుపుకోకపోతే మా యూత్ అంతా ఏం చేస్తారు చెప్పండి?
ఒరే సన్నాసి, కొత్త సంవత్సరం అంటే మన తెలుగు వాళ్ళకి ఇది కాదురా, ఉగాది. ఉగాది రోజే మన కొత్త సంవత్సరం.
సర్లేండి, ఇకేం వదిలేండి. నాన్నగారండి, నాకు ఒక ఐదు వందల రూపాయలు ఇవ్వండి, కొంచెం పార్టీ చేసుకోవాలి.
ఏరా ఐదు వందలు ఇస్తే రాత్రి తాగి తందనాలు ఆడదేవనే ఎదవేషాలు అంటే ఈపు సీరేస్తాను వేదవా. ఒరే నాకు తెలియకుండా గుమ్మం దాటావో పాడిగట్టి ఊరేగించేస్తాను కొడక.
అది కాదండి, ఇవాళ రమేష్ గడి బర్త్డే అండి. పాపం వాడికి ఒక కేక్ కొని కొంచెం సెలబ్రేట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను వెళ్ళలేదనుకోండి, అందరి ముందు నా పరువు పోతుందండి, కొంచెం ఆలోచించండి.
ఆ ఏడు సావుకు వెదవా, ఇదిగో ఈ రెండు వందలు తీసుకెళ్ళి తగలడి ఎలాగోలాగా వెదవన్నారు వెదవ.
రెండు వందల ఇంకో మూడు వందలు బొక్కెట్టారనమాట. సర్లేండి, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అనుకుంటాను. అమ్మా నేను బయటికి వెళ్తున్నాను, రాత్రి రావడానికి లేట్ అవుతుంది, తలుపేసుకుని పడుకో.
ఇప్పుడు ఆడి బండి మీద ఊరంతా ఊరేగుతారు ఎదవన్నారు ఎదవలు. అవును, పోయిన వారమే కదా ఆడి బర్త్డే అని చెప్పి మూడు వందలు పట్టుకెళ్ళాడు. అమ్మ వెదవా, ఒరేయ్ ఆగరా ఆగు.
Few moments later.
రే ముడిగిడ్లు, ఏడ్రా మొన్నగాడు, అసలు పార్టీ ఉందా లేదా?
అరే బాబు నన్నెందుకు సావు కొడుతున్నారు, నేను కూడా ఇప్పుడే కదా వచ్చాను.
బీర్లు అన్నాడు, తలకాయ మాంసం అన్నాడు, ఇక్కడ తీరా చూస్తే ఎండుగడ్డి తప్ప ఏమీ లేదు. రెండు కేజీలు కేక్ అని కూడా చెప్పాడు. రాయ్ బాండ్ర కప్ప, మర్యాదకు నిజం చెప్తావా తన్నమంటావా? నీకు తెలుసురాడు ఎక్కడున్నాడో, మీ ఇద్దరు తోడుదంగలే, ఆ విషయం మాకు బాగా తెలుసే.
ఒరే మీకు దండం పెడతాను రా బాబు, నాకు నిజంగానే తెలియదురా, నమ్మండ్రా.
మామ అదిగా వస్తాడు, ఊపుకుంటున్నా.
అమ్మో ఈడేంటి చేతులు ఊపుకుంటూ వచ్చేస్తున్నాడు, ఈ ఎదవ ఏ కొంపల మీద తెచ్చాడో ఏంటో. సారీరా మామ, కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి.
ఎలా నీ సారీ ఎవడికి కావాలరా, ముందు బీర్లు బిర్యానీలు ఎక్కడున్నాయి చెప్పు.
మామ అన్యాయం జరిగిపోయిందిరా, అన్యాయం జరిగిపోయింది. అమ్మో ఈడిప్పుడు ఇంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడంటే మా ముగ్గురులో ఎవరికో ముడిందని అర్థం. అది కాదు మామ, మన రంభా వైన్స్ దగ్గర మొత్తం స్టాక్ అంతా కొని మూట కట్టుకుని వస్తున్నాను రా. దారి మధ్యలో పోలీసులు కాపు కాసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అవి చేయకూడదు అని చెప్పి స్టాక్ అంతా సీజ్ చేశారా. ఓయమ్మో పోలీసులు తీసుకెళ్ళిపోరా ఏంట్రా, కొంపదీసి నాటుసారా గుడుంబా పట్టుకుని తిరుగుతున్నావా ఏంటి?
మామ నాకు అసలు నమ్ముడు కావట్లేదా, మందు తీసుకెళ్ళిపోయి ఓకే, మళ్ళీ తప్పెందుకులా పట్టుకెళ్ళిపోతారు పోలీసులు?
చీ వెదవల్లారా, మీకు అసలు విశ్వాసం ఉందిరా? ఒరే మీకోసం ఆ పోలీసుల దగ్గర కూడా తన్నులు తిన్నాను కదరా, ఎంత అడిగినా సరే మీరు ఎక్కడున్నారో నేను చెప్పలేదురా.
అయ్యా మామ, మరి ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఏముంది, పిసుక్కోవడమే. ఆహా నేనుండగా మీకెందుకు రాకర్మా?
ఒరే నువ్వేరా మాకు పట్టిన కర్మవి. ఒరే నిన్ను నమ్మి డబ్బులు ఇచ్చాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. పోరా బాబు ఇక్కడి నుంచి, దరిద్రం పోతుంది.
ఒరే ఆపండ్రా, ఆడేదో సెట్ చేస్తా అంటున్నాడు కదా. ఒరే నువ్వు చెప్పు, ఏం సెట్ చేస్తావు? రాయ్ నా దగ్గర ఓ థమ్స్అప్ బాటిల్, రెండు మిక్సీ పొట్లాలు ఉన్నాయిరా. రే చల్ల చల్లని థమ్స్అప్ తాగుతూ మిక్సీ తింటూ స్టెప్పులేస్తే ఉంటది.
రై కొట్టానంటే కాయ కచ్చడి అయిపోద్ది. మనిషి దగ్గర వెయ్యి రూపాయలు దబ్బావు, ఇప్పుడేమో వాటర్ ప్యాకెట్లు కూల్ డ్రింక్లు ఇస్తావా? అరే మర్యాదగా మా బీర్లు మాకు తెస్తావా తేవా? ఒరేయ్ నీకు అంత డౌట్ ఉంటే మీ నాన్నకు ఫోన్ చేసి అడగరా, మీ నాన్న ఎలాగ డిపార్ట్మెంట్లోనే కదా ఉన్నాడు. అరే నెల తక్కువ ఎదవా, ఆడికి లేని పని ఐడియాలు ఇస్తావేంట్రా? ఆడు కానీ ఫోన్ చేసి అడిగాడు అనుకో నీ బండారం మొత్తం బయటపడిపోద్ది. ఓర్ని నువ్వు మనిషి ఎదిగావు కానీ బుర్ర ఎదగలేదురా నీకు. అరే ఏ కొడుకైనా సరే తండ్రికి ఫోన్ చేసి డాడీ డాడీ నేను మందు తాగుతుంటే పోలీసు వచ్చి పట్టుకెళ్ళిపోయారు అని చెప్తారా? చెప్పి ప్రాణాలతో ఉంటారా? నిజమే. అరే మామ నువ్వు మామూలుడు కాదురా బాబు. అరే మళ్ళా మన మాట ఎంత నొక్కేసావరా? ఎంత మామ, మహా అయితే ఓ రెండు వందలు మిగిలే అంతే. ఏహే నీ కంటికి ఎలా కనిపిస్తున్నారా? అరే మా ముగ్గురం కలిసే నీకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చాం. ఆ బోడి థమ్స్అప్కి మిక్సర్ ప్యాకెట్కి మహా అయితే వంద రూపాయలు అవుతుంది. నిజం చెప్పు మామ, మిగిలిన డబ్బులు ఏం చేసావో చెప్పు. ఏమయ్యాయా? ఒరే మన ఇద్దరం కలిసి క్రికెట్ బెట్టింగ్లు ఆడడం గుర్తుందా? మరి అప్పు తీర్చవేట్రా? ఇందాకే వాళ్ళందరికీ పిలిచి యాభై డబ్బులను సెటిల్ చేశాను. నీ అంకమ్మ బెట్టింగ్ డబ్బులన్నీ కలిపిన ఐదు వందల రూపాయలు ఉన్నావు కదరా. ఒరే నిజం చెప్పు, డబ్బులన్నీ మింగేసావు కదా, నువ్వు చెప్తావా ఆ పక్కోడి గారికి పిలిచి నిజం చెప్పమంటావా? ఒరే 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 అంత పని చేయకురా బాబు. ఒరే నీకు విషయం చెప్తాను విను. నెక్స్ట్ మంత్ సంక్రాంతి ఉంది కదా, అందుకే భీమవరం కోడి పందాలకి వెళ్దామని చెప్పి ఈ డబ్బులన్నీ సైడ్ చేసి దాచాను రా. భీమవరం కోడి పందాలు, వామ్మో సూపర్గా ఉంటుంది మామ. అరే నా దగ్గర ఇంకో ఐదు వందలు ఉన్నాయి, అవి కూడా నీ దగ్గరే పెట్టు, అప్పుడు ఖర్చు పెట్టుకుందాం. ఎర్రి పప్ప.
ఏరా మీ ముచ్చట్లు ఇంకా అవలేదా? నుంచో నుంచుని మా కాలు పీకేస్తున్నాయి. బీర్లు అన్నావు, బోటీ తలకాయ అన్నావు, ఏమిరా ఇక్కడ పచ్చిగడ్డి ఎండుగడ్డి తప్ప ఏం లేవా?
అవన్నీ మాకు తెలియదు. మర్యాదగా మా డబ్బులు మాకు ఇచ్చి. ఈ జన్మలో మళ్ళీ నేను నిన్ను నమ్మలే బాబు, మా డబ్బులు మాకు ఇచ్చి.
ఏంటి బాబు డబ్బులు కావాలా? వెళ్ళి పోలీస్ స్టేషన్లో మీ నాన్న ఉంటాడు, ఆయన అడిగి. అరే ఇది ఇలా అయితే సాగుతూనే ఉంటది కానీ, అరే మొన్న నువ్వు చెప్పు ఏం చేద్దామా?
ఈ చేత్తో బీర్ బాటిల్ పెట్టుకుని, ఈ చేత్తో చికెన్ జాయింట్ పెట్టుకుని ఎఫ్బీలో ఇన్స్టాలో పిక్కులు పెడదాం అనుకున్నాను. మొత్తం అంత నాశనం చేస్తావు కదరా.
ఏహే ఆపండి, ఆ శ్మశానంలో లక్కల్లాగా ఎందుకురా అరుస్తున్నారు? అరే మొన్న నువ్వు చెప్పరా తొందరగా, టైం అయిపోతుంది. అరే మామ నా దగ్గర బ్రహ్మాండమైన ప్లాన్ ఉందిరా. అరే మీరు ఆవేశపడకుండా జాగ్రత్తగా వినండి. అరే మనిషి ఐదు వందల రూపాయలు కానీ వేసుకున్నాం అనుకో, ప్రతి ఒక్కడికి రెండేసి బీర్లు, రెండు చికెన్ జాయింట్లు. ఒక్కసారి ఆలోచించండి, మంచులో బీర్ తాగుతూ చికెన్ జాయింట్లు సీకుతుంటే ఉంటుంది.
ఈ అబ్బా మళ్ళీ మమ్మల్ని ఎరిపప్పులు చేద్దాం అనుకున్నావా? ఇందాక చేసిన సరిపోలేదు. రే నాలుగు కొమ్మలు రండి.
అమ్మా అయ్యా అయ్యా అబ్బా అమ్మా అయ్యా, మీ అమ్మ కడుపులు మాడ ఎందుకు కొడుతున్నారు? నా మాటనండి, పోనీ రెండు వందలు ఇవ్వండి రా, ఎందుకు చేస్తాను?